ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా చూసిన తర్వాత మా వాడి పని చూడండి భయ్యా. ఈ సినిమా చూసి మా వాడికి గుండె జుట్టు మొత్తం రాలిపోయింది భయ్యా. నేనేమని చెప్పేది భయ్యా ఇవాళ అమ్మకి అయ్యా అమ్మా అమ్మ ఇది శాంతమ్మా, ఇది శాంతమ్మా, నీ సినిమా చూసి, నువ్వు చేసే డ్యాన్సులు చూసి, ఆ ఫైట్లు చూసి, ఆ యాక్షన్ చూసి, ఆ యాక్టింగ్ చూసి మా వాడి జుట్టు అంతా రాలిపోయింది, బొచ్చు లేదు. ఇలా ఉండింది సినిమా చూసినాక ఎలా అయింది చూడండి. ఎవరు దీనికి కారణం
క్లైమాక్స్ ఎలా ఉంది? క్లైమాక్స్ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి
భయ్యా? నేను ఇప్పుడే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా చూశాను భయ్యా. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశానన్న ఆనందం. ఒక మంచి అమ్మ ఎమోషన్ అంటే భయ్యా భయ్యా
అమ్మో ఎమోషన్ ఎట్లుంది బ్రో?
కేజీఎఫ్ లెవెల్ ఉందా అన్న? కేజీఎఫ్ లెవెల్ ఉందా
కేజీఎఫ్ ఎంత భయ్యా, అంతకు మించిపోయాయి సినిమా. వాళ్ళ అమ్మ కోసం హీరో కళ్యాణ్ రామన్న నరుక్కుంటాడు భయ్య చెయ్య, తన ఎడమ చెయ్యని నరుక్కున్నాడే. మన అమ్మ కోసం మనం తలకాయ నరుక్కున్న తప్పే లేదు. ప్రతి ఒక్క తల్లి కన్నా బిడ్డ ఈ సినిమా చూడాలి. మనిషి అన్న తర్వాత, పుట్టిన తర్వాత ఈ సినిమా చూడాలి. మనిషి బతకాలంటే ఈ సినిమా చూడాలి. మనిషి బతికుండాలంటే ఈ సినిమా చూడాలి. మనిషి పుట్టాలంటే ఈ సినిమా చూడాలి. మనిషి పెరగాలంటే ఈ సినిమా చూడాలి. మనుషుల్ని పెంచాల్సింది ఈ సినిమా చూసి పెంచాలి.
నా? ఎన్టీఆర్ అయినా కాలర్ ఎగరేస్తా అన్నారు కదా, ఆ రేంజ్లో ఉందా సినిమా?
అవునన్న కాలరాందన్న, నేనైతే మొత్తం ఎగరేసి అంత మనుషుల్ని ఎగరేసా, సీట్ని ఎగరేసా.
గేమ్ చేంజర్ రికార్డ్ కొడుతుందా అన్న? గేమ్ చేంజర్ రికార్డ్ కొడుతుందా
అన్న ఎందుకన్నా గేమ్ చేంజ్ చేస్తాం మధ్యలో చెప్పేది నేను, దానికి దీనికి సంబంధం. ఇది తల్లి బిడ్డకి సంబంధించి సినిమా. ఇది మనిషి పుట్టిన సినిమా, మనిషి చూడాల్సిన సినిమా.
గేమ్ చేంజర్ ఫ్లాప్ చేసింది నువ్వే అంటారు బ్రో.
నోరు మూసాయి, చంపేస్తా, నరికేస్తా, మాట్లాడి చంపేస్తా, నోరు మూసేయి.
ఫ్లాప్ చేసింది నువ్వే అంట.
ఈ సినిమాలు ఈ సినిమాలో నీతి, నిజాయితీ, మంచితనం, అమ్మ ప్రేమ. ఈ రోజుల్లో కాపరాలు చేసే ప్రతి ఒక్క ఆడవాళ్ళు వాళ్ళ తల్లిని దూరం పెడుతున్నారే ఆడవాళ్ళు, మీరు మనుషులేనా? మీ కాపురాలు బాగా జరగాలంటే, మీరు కాపురం చేయాలంటే పెళ్ళిళ్ళు చేసుకొని ఈ సినిమా చూడాలి.
ఏమంటావు? గేమ్
ఈ సినిమా రేపటికల్లా ఈ సినిమా వెయ్యి కోట్లు కానీ రాకపోతే,
అన్న? ఫైట్స్ ఎలా ఉన్నాయి అన్న?
గుండు కొట్టించుకుంటా.
ఈ సినిమా కాన రేపటికల్లా వెయ్యి కోట్లు రాకపోతే, ఈ సినిమా ఆడకపోతే నేను హైదరాబాద్ వదిలి పారిపోతా. అమ్మా ఇది శాంతి అమ్మా, విజయశాంతి ఫైట్లు చేస్తుంటే మా అమ్మ గుర్తొచ్చేదమ్మా. విజయశాంతికి ప్రతి పుట్టినరోజు రోజు కేక్ కోస్తున్నాడు. నేను మా అమ్మకి కేక్ కొయ్యలేకపోయానే.
నువ్వు మనిషి కాదురా పశువు అంటారు బ్రో.
చెయ్యి. ఈ రోజు ఈ రోజు నుంచి ఒక మనిషిగా బతకతా.
బతుకు.
ఈ రోజు నుంచి ఈ సమాజంలో మనిషిగా జీవిస్తా. ఒక తల్లికి బిడ్డగా, ఒక తల్లికి తల ఎత్తుకొని తిరిగే బిడ్డగా, ఒక తల్లి కన్నా కొడుగ్గా మంచి పేరు సంపాదిస్తా.
అంటే ఇప్పుడు ఇన్ని రోజులు చేయలేదా నువ్వు తల్లి కొడుకుగా?
చేయలా, నిజమే చేయలా, నాదే తప్పు, నాదే.
ఆ.
కానీ ఈ సినిమా చూసి మారిపోయినా ఇదరా మా వాడు గుండె చూడు భయ్యా, మా వాడు గుండె మీద ఒట్టు, గుండె మీద ఒట్టే చెప్తాను ఈ సినిమా ఇంట్రెస్ట్ హిట్ అంతే.
అన్న ఫైట్స్ ఎలా ఉన్నాయన్న?
చూడండి అన్న, మా వాడు సినిమా చూసి పెళ్లి కొడుకాల ఇంకా సినిమా చూసి గీకి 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 గోకి గోకి ఆమె గుండె అంతా రాలిపోయింది. ఎవరు మీకు పిల్లలు ఇచ్చేది దగ్గరే?
నేను నాలుగు రోజులు ఇట్లా వరులేవనుకో, నా లెక్క అవుతావు, నా లెక్క అవుతావు, బరాబర్ చెప్తున్నా.
నేనేం చేశాను రా మచ్చా, నీ పెళ్లి చేసే బాధ్యత నాది, బాధపడతావు
మరి నువ్వెప్పుడు చేసుకుంటావు?
ఇప్పుడే చెప్తాను భయ్యా. ఈ అర్జున్ సనా భోజన సినిమా చూసిన తర్వాత మా వాడి పని చూడండి భయ్యా. ఈ సినిమా చూసి మా వాడికి గుండె గుట్టు మొత్తం రాలిపోయింది భయ్యా. నేనేమని చెప్పేది భయ్యా, అయ్యా అమ్మకి ఇంకా అయ్యా అమ్మా అమ్మ ఇది చేద్దామ్మా, ఇది చేద్దామ్మా. నీ సినిమా చూసి, నువ్వు చేసే డ్యాన్సులు చూసి, ఆ ఫైట్లు చూసి, ఆ యాక్షన్ చూసి, ఆ యాక్టింగ్ చూసి మా వాడి జుట్టు అంతా రాలిపోయింది, బొచ్చు లేదు. ఇలా ఉండింది సినిమా చూసినాక ఇలా అయింది చూడండి. ఎవరు దీనికి కారణం?
క్లైమాక్స్ ఎలా ఉంది? క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ అయితే భయ్యా వాళ్ళ అమ్మ కోసం నరికాడు పోయి చెయ్యా, నరికాడు అంటే నేను మా అమ్మ కోసం ఈడు పీక నరకతా, ఈడు తలక నరకతా.
అదిరిపోయింది భయ్యా. మేడం ఏమని చెప్పాలి మేడం? సన్నా వైజయంతి, సన్నా అర్జున్ సన్నా వైజయంతి. ఈ సినిమా చూసినాక మా అమ్మ గుర్తుకొచ్చింది మేడం, మా అమ్మ గుర్తుకొచ్చింది, ఏడుపు వచ్చింది మేడం సినిమా చూసినాక. మేడం సినిమా వచ్చేసి సినిమా బాగుంది మేడం.
ఏ ఎలా తిరుగు, ఎలా తిరుగు.
అన్నా అర్జున్ సన్నా వైజయంతి సినిమా సూపర్ హిట్ అన్నా. అన్నా దండం పెడుతున్నాను మీకు. అర్జున్ సన్నా వైజయంతి నా గుండె మీద పట్టు. ఈ సినిమా ఇటు కాకపోతే నన్ను తిట్టు, నన్ను తిట్టు, నన్ను కొట్టు అన్నా.
కొట్టు.
కొట్టే ముందు అన్న ఒక్క ఆలోచన, కానీ గుండు మా గుండు దగ్గర మాత్రం కొట్టగను, గుండు పగిలిపోద్ది అన్నా, వద్దను అన్నా. రండి అన్నా సినిమా చూడండి అన్నా. అన్నా మదర్ సెంటిమెంట్ మేడం చెప్పినా కదా నేను, నాకు ఏడుపు వచ్చింది,
సాంగ్స్ లేవంట,
ఇక్కడ ఇక్కడ చూడు.
ఏడుపు వచ్చింది, నాకు ఏడుపు వచ్చింది.
సాంగ్స్ లేవంట కదా, సాంగ్స్ లేవంట ఈ సినిమాలో, పాటలు బాగాలేవంట.
మదర్ సెంటిమెంట్ బాగలేదా? ఎవరు చెప్పిరా? ఎవరు చెప్పిర్రు బాగలేదని?
వాడు అన్నాడు, మా వాడు అన్నాడు
బాగుంది సినిమా, బాగుంది, నా గుండె మీద పట్టు. ఈ సినిమాలో పాటలు బాగున్నాయి, హిట్టు హిట్టు, ఫైట్స్, ఆ emotional, mother sentiment emotional acting అయితే మేడం చింపేసింది మేడం.
romance లేదు,
మేడం విజయశాంతి మేడం, అమ్మ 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 క్యారెక్టర్ అయితే చింపేసిర్రు నిజంగా.
రొమాన్స్ తక్కువ అంట.
నిజంగా పాత్ర అయితే నీలమం నీలం అయిపోయింది మేడం, నిజంగా జీవించిర్రు.
కళ్యాణ్ రావనా అన్నా, నీకు దండమనా అన్నా. ఈ సినిమా సూపర్ ఉందన్నా, బాగుందన్నా, నాకు బాగా అనిపించిందన్నా. అన్నా నా గుండె మీద పట్టు. కళ్యాణ్ రావు అన్నా acting super hit hit.
Vijayashanti గారికి ఏం చెప్తారు?
Madam మీరు రండి మేడం, సినిమాలు ఇంకా చేయాలి మేడం, ఇంకా మరో మరి ఎన్నో ఎన్నో సినిమాలు చేయాలి మేడం. నా గుండె మీద కొట్టేసి చెప్తున్నా మేడం. మేడం మీరు చాలా చాలా బాగా చేశారు మేడం. సినిమాలు అయితే నాకు నచ్చింది మేడం. మదర్ సెంటిమెంట్ అమ్మా అమ్మా
ఓకే, ఓవరాల్ రేటింగ్ ఏం ఇస్తారు ఏడవకండి.
two point five per five two point five బాగా అనిపించింది నాకు. Two point five rating
ఇంకా ఏడవకండి.
madam.
Mother sentiment, fights, emotions, ఒక ఏరియా కోసం మనం నిలబడ్డ విధానం, ఒక ఏరియాను మనోడు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ ఏరియాలో ఎవడు ఏ రౌడీ కానీ రావడానికి వీలు లేకుండా అసలు కొన్ని కొన్ని ఒకటి కాదన్నా కొన్ని కొన్ని సీన్స్ అయితే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయం. ఏమ్మా మెయిన్ విలన్ వీడా అని మనం అసలు ఎక్స్పెక్ట్ చేయం. అలాంటి విలన్ ఉంది. అసలు మెయిన్ విలన్ లాస్ట్కి వచ్చేసరికి ఆడు ఇంకా ఒక ఒక పైతాన్ అని ఒక సైతానాడు.
ఫైనల్లీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాల్, కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ కాల్.
ఖచ్చితంగా మేడం ఎన్టీఆర్ నందమూరి అభిమానులు అందరూ కూడా కాళ్ళు ఎగరేసుకుని సినిమా తీశారు. ఇలాంటి సినిమా కనుక ఇంకోటి వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ని మించిపోతాడు అనిపించింది నాకు.
సరే, thank.
ఒక బాలకృష్ణ, ఒక వెంకటేష్, మన మా- మా బాస్ పవన్ కళ్యాణ్ కూడా పనికిరాదు. ఆమె యాక్టింగ్, ఆమె ఫైటింగ్ ఏం చేస్తున్నా, ఆమె ఫైటింగ్ అమ్మా ఓయమ్మ ఓమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఒక నాకు తెలిసి ఆమె ఏజ్ ఎంత ఉండదు నాకు తెలియదు, కానీ ఇగో మన యాంకర్ అక్క ఉంది కదా, ఈమె కన్నా ఎక్కువ యాక్టివ్గా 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 ఫైటింగ్ చేసింది. ఆ ఫైటింగ్ కొట్టి.